Bigg Boss season 8 హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరైతే నాలుగో వారం నామినేషన్స్లో ఉన్నారో ఆ కంటెస్టెంట్స్కి సంబంధించిన ఓటింగ్స్ అన్నవి ఎప్పటికప్పుడు తారుమారైపోతున్నాయి. ఫస్ట్ పొజిషన్లో నబీల్ ఒక్కరే కాన్స్టెంట్గా కంటిన్యూ అవుతున్నారు. ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో కంటెస్టెంట్స్ పేర్లన్నీ వాళ్ళు నామినేషన్స్లో ఎప్పటికప్పుడు ఓటింగ్స్ మారుతున్నాయి. కొన్ని పోలింగ్స్లో ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంటే కొన్ని పోలింగ్స్లో మణికంఠ సెకండ్ పొజిషన్లో ఉన్నట్టు ఇలా కనిపిస్తుంది. సో ఓటింగ్ ప్రక్రియ ఎలా ఉంది అన్నది మాట్లాడుకునే ముందు హౌస్లో జరుగుతున్న టాస్క్ల కోసం డిస్కస్ చేద్దాం. ఫిట్టెస్ట్ టాస్క్లని 5 టాస్క్లు జరిగాయి. అయితే 2 క్లాన్స్ వాళ్ళు కూడా 3 టాస్క్లు విన్ అయ్యి 2 టాస్కుల్లో ఓడిపోయారు. సో ఇద్దరు ఎవరైతే ముగ్గురు వైల్డ్ కార్డ్స్ క్యాన్సిల్ అయ్యారనమాట. ఇద్దరు వైల్డ్ కార్డ్స్ ఫిక్స్ అయిపోయారు ఇప్పటికీ. ఆ తర్వాత నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత బిగ్ బాస్ ఒక ప్రోమోని రిలీజ్ చేశారు. ఆ ప్రోమో కోసం మాట్లాడుకుంటే కంటెస్టెంట్స్ అందరికీ కొన్ని బోర్డ్స్ అనేవి ఇచ్చి ఫుడ్ని దాచుకోవాల్సి ఉంటుంది, మీరు ఎంత దాచుకుంటే అంత మీకు దొరుకుతుంది అన్నట్టు కంటెస్టెంట్స్కు తెలియజేశారు. ఆ ప్రోమోలో బోర్డ్స్ పట్టుకొని కంటెస్టెంట్స్ ఉన్నారు. అంటే బిగ్ బాస్ కొన్ని సౌండ్స్ ఇస్తారు. ఆ సౌండ్స్ బట్టి ఫుడ్ నేమ్ గెస్ చేసి కంటెస్టెంట్స్ రాసి ఎంత వాళ్ళు గుర్తు పెట్టుకొని ఆ బోర్డ్స్ పైన రాస్తారో అంత ఫుడ్ అనేది బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి ప్రొవైడ్ చేస్తాడు. ఇది ఒక టాస్క్ ఈరోజు హౌస్లో జరగబోతుంది. అండ్ ఈ వారం రేషన్ విషయంకి మాట్లాడుకుంటే నిఖిల్ టీంకి ఎక్కువ రేషన్ వస్తుంది. అండ్ ఎవరైతే సీత క్లాన్కి మాత్రం తక్కువ రేషన్ వస్తుంది. అలానే సీత క్లాన్లోనే ఎక్కువ మంది ఉన్నారు నిఖిల్ టీం కంటే. నిఖిల్ కంటే ఒక పర్సన్ సీత క్లాన్లో ఎక్స్ట్రా ఉన్నారు. అలాంటి వాళ్ళకి తక్కువ ఫుడ్, వీళ్ళకి ఎక్కువ ఫుడ్ వస్తుంది అనమాట. సో దీనికి కూడా ఒక టాస్క్ అవుతుంది. ఆ టాస్క్ బేస్ బట్టి ఆ రేషన్ అనేది ఫిక్స్ చేస్తారు బిగ్ బాస్. ఆ తర్వాత ఈరోజు మరో టాస్క్ ఏంటి అంటే డాన్సింగ్ టాస్క్. కంటెస్టెంట్స్కి కొన్ని సాంగ్స్ అనేవి ప్లే చేస్తారు హౌస్లోని. ఆ సాంగ్స్ బట్టి కంటెస్టెంట్స్ ఆ టైంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు డాన్స్ చేయాల్సి ఉంటుంది. సాంగ్ ఆగగానే మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్గా ఉండాలి. కానీ సాంగ్ ప్లే అయినప్పుడు ప్రతి కంటెస్టెంట్ డాన్స్ చేయాలి. సో ఈ టాస్క్లు ఈ రోజు హౌస్లో జరగబోతున్నాయి. అండ్ తెలిసిందే కదా, ఇద్దరు వైల్డ్ కార్డ్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయారు. ఈ వీళ్ళు కేవలం 3 టాస్క్లు మాత్రమే గెలిచారు. అండ్ ఓటింగ్ విషయానికి వస్తే ఈ వారం 6 మంది కంటెస్టెంట్స్ ఓటింగ్లో ఉండగా నబీల్ మాత్రం కాన్స్టెంట్గా ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఆ తర్వాత ఓటింగ్స్ అన్నీ నిజంగా తారుమారు అవుతున్నాయి. ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంది అంటున్నారు, కొన్నిసార్లు ప్రేరణ థర్డ్ పొజిషన్లో ఉంది అంటున్నారు. సో సెకండ్ పొజిషన్లో ప్రేరణ ఉన్న తర్వాత ఆదిత్య ఓం గారు మణికంఠ మధ్య గట్టి పోటీ జరుగుతుంది. మణికంఠ సెకండ్ పొజిషన్ నుంచి ప్రెసెంట్ ఫోర్త్ పొజిషన్కి వచ్చేసారు. మణికంఠకు ఎవరైనా ఓట్లు వేయాలి, గెలిపించాలి అనుకుంటే మాత్రం సేఫ్గా ఉన్నాడు కదా అని వదిలేయొద్దు. ఎప్పుడైనా ఈ రోజు ఇంకా టైం ఉంది కాబట్టి ఓట్స్ అనేవి చేంజెస్ అయిపోతూ ఉంటాయి. ఆరెంజ్ జోన్లో ప్రేరణ, ఆదిత్య ఓం అలానే మణికంఠ గారు ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురికి ఓట్లు వేసేవాళ్ళు కాన్స్టెంట్గా వేస్తూ ఉండండి, లేదంటే వీళ్ళు రెడ్ జోన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత పృథ్వీ అలానే సోనియా కొనసాగుతున్నారు. వీళ్ళిద్దరూ పూర్తిగా డేంజర్ జోన్లో ఉన్నారు. మరి వీళ్ళు ఎవరు ఎలిమినేట్ అవుతే బాగుంటుందో కామెంట్స్లో చెప్పండి.